హలో అండి, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చి 4వ కార్తీక సోమవారం నాడు నేను 365 ఒత్తులు వెలిగించానండి. ఆ రోజు వీడియో అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. వీడియో లేకెళ్ళే ముందు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేసి మంచి కామెంట్ కూడా ఇవ్వండి. ఆ రోజు మార్నింగ్ లేచేసి ఇంట్లో పూజా కార్యక్రమాలు అయితే చేసుకున్నామండి. ఈవినింగ్ దీపాలు వెలిగిద్దామని చెప్పేసి ఇంకా రోజంతా కూడా ఉపవాసం ఉండిపోయామన్నమాట. అంటే నేను మా బాబు ఉన్నామండి. ఇంకా మా వారైతే మీకు తెలుసు కదా, అయ్యప్ప దీక్ష తీసుకున్నారని చెప్పేసి ఇంకా ఆయన అయితే ఉపవాసం ఉండలేదండి. ఆయన మార్నింగే ఆయన ఒత్తులు వెలిగించేశారు. అలాగే నేను ఆ రోజు సాయంత్రం దీపారాధనకి ఏమేమి కావాలో అవన్నీ కూడా నేను రెడీ చేసుకుంటున్నానండి. ఫస్ట్ నేను ఉసిరికాయలు అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే 5 దీపాలు ఉసిరి దీపాలు బాబుతో దానం ఇప్పిద్దామని చెప్పి ఉసిరి దీపాలు రెడీ చేసుకుంటున్నానండి. మీకు ఈ ఉసిరి దీపాలని ఎలా రెడీ చేసుకోవాలో ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను కదా, ఆ వీడియోలో అయితే మీకు అర్థమయ్యే ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను. ఇవైతే రెడీ చేశానండి. 5 దీపాలు రెడీ చేశాను నేను, ఉసిరి దీపాలు. అలాగే ఒత్తులు కూడా నానబెట్టేస్తున్నానండి. మనం ఫస్ట్ పని చేసుకునే ముందే ఈ ఒత్తులు నానబెట్టేసుకుంటే మనం వెలిగించే టైంకి చక్కగా ఆవుని అంత పీల్చుకొని చాలా బాగా వెలుగుతాయి అన్నమాట. సో నేను ఒత్తులు అవి నానబెట్టేసుకుంటున్నాను. ముందుగానే నానబెట్టేసుకుంటే మనం వెళ్ళే టైంకి ఇవన్నీ ఆ బుట్టలో పెట్టుకొని పట్టుకెళ్ళిపోవచ్చు. అప్పటికప్పుడు చేసుకోవాలంటే మనకి పని అయితే అవ్వదండి. గుడికి వెళ్ళేటప్పుడు ఒక గంట ముందే మనము ఇలాగ ఈ పనులన్నీ చేసేసుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఖాళీ ఉండదండి. గుడిలో అయితే ఖాళీ ఉండదు. ఇవన్నీ చేసుకోవాలంటే ఇంకా ఎక్కువ టైం పట్టేస్తుంది అండి. అలాగే మనం గుడికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ చేసుకుంటామంటే ఆ ప్లేస్లో పూజ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఈవిడేంట్రా బాబు ఇంకా కదలట్లేదు, దేవుణ్ణి కూడా తీసుకుని వెళ్ళిపోద్దా ఏంటా అన్నట్లుగా చూస్తారు. ఎందుకంటే మనం పూజ చేసుకునేటప్పుడు వాళ్ళకి కూడా ప్లేస్ ఇవ్వాలి కదండి. గుడి అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి కదా. ఈ పనులన్నీ మనం గుడిలో చేసుకోవడానికి కూడా కుదరదు. అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా నేను ఇక్కడనే రెడీ చేసుకుంటాను. అలాగే నేను గోవింద దీపాలు అయితే పట్టుకెళ్తానండి. పిండి దీపాలు అయితే నేను అక్కడ పెట్టి వెలిగిస్తానన్నమాట. అంటే మనం గోవిందనామం పెట్టుకుంటే అది దామోదర దీపం అవుతుంది. ఇలాగ నేను కాస్తంత బెల్లం వేసామా లేదా అన్న పేరుకి బెల్లం వేసి వరిపిండి ఒకసారి మిక్సీ పట్టేసి కొంచెం సలివిడికి అయితే పక్కకు తీస్తున్నానండి. ఆ తర్వాత మిగతా పిండిలో నేను ఇలాగ ఆవు పాలు పోసుకుంటూ మెత్తగా దూదులా ఒత్తుతున్నానంటే మనము గులాబ్ జాములు చేస్తాం కదా, గులాబ్ జాములు చేసేటప్పుడు పిండి ఏ స్టేజ్లో ఉంటుందో అలా మెత్తగా నేనైతే పిండి అంతా ముద్ద కింద రెడీ చేశాను అనమాట. ఇలా స్మూత్గా రెడీ చేసుకున్న పిండిని మనము 2 దీపాలు అయితే ఒత్తుకుందామండి. మీకు ఇన్ని వీడియోలు షేర్ చేశాను కానీ పిండి దీపాలు ఎలా చేస్తాను అనేది మీకు షేర్ చేయలేదు కదా, అందుకే ఈ వీడియోలో మీకు పిండి దీపాలు ఎలాగా తయారు చేసుకోవాలో నేను మీకు షేర్ చేస్తున్నాను. ఆవు పాలతో కలుపుకోవాలండి, ఇంకేమీ వాడకూడదు, నీళ్ళు అలాంటివి ఏమీ వాడకుండా ఇలాగ మనం పిండి దీపాలు అయితే రెడీ చేసుకోవాలండి. చూడండి చాలా స్మూత్గా ఉన్నాయి కదా.
ఇలా గులాబ్ జామున్ లాగా మనము స్మూత్గా రెడీ చేసుకుంటే మనకి ఎక్కడ బ్రేక్స్ అవ్వకుండా బాగా వస్తాయండి దీపాలు. మనము కొంచెం ఆవునే కూడా ఎక్కువగా పోసుకొని మనం వెలిగించవచ్చు, కొద్దిసేపు ఆగుతాయి అన్నమాట. ఇలాంటి ముద్దను తీసుకొని మనం జస్ట్ ఒక ఫింగర్తో, మనకి థంబ్ ఫింగర్తో ఒకసారి నొక్కితే మనం వేళ్లతో ఇలా ఒత్తేసుకుంటే మనకి పిండి దీపాలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా చక్కగా రెడీ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మనం ఏకాదశి, ద్వాదశి, అలాగే గోవింద స్వామి దీపాలు వెలిగించేటప్పుడు, లేకపోతే మనము ప్రత్యేకమైన రోజులు ఉంటాయి కదండి ఏకాదశి, అలాంటి రోజులు వచ్చినప్పుడు మనం ఇలాగ పిండి దీపాలు పెట్టడానికి ఇలాగ పిండి దీపాలు అయితే రెడీ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండి, వేలుతో మనం ఒత్తేసుకోవచ్చండి. ఇంకేమీ మనం పెట్టనవసరం లేదు. బాటిల్ క్యాప్స్ అని గట్రా అందరూ పెడతా ఉంటారు, కానీ మనం స్మూత్గా పిండి అయితే ఒత్తుకున్నామంటే ఇలాగ మనకి దీపాలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా 2 దీపాలు అయితే రెడీ చేసుకుని నేను ఈ దీపాలకైతే గోవిందనామాలు అయితే పెడుతున్నానండి. ఇలా ఈజీగా నేనండి మనం దీపాలు రెడీ చేసుకోవచ్చు. ఈ దీపాలు రెడీ చేసిన తర్వాత గోవిందనామాలు పెడితే ఆహా చాలా బాగుంటాయండి. అదేంటో ఎంత అందం వస్తాయనండి ఈ పిండి దీపాలు. అసలు మనం చేసుకునే టైం అంటూ ఉండాలి, కానీ ప్రతిరోజు ఈ పిండి దీపాలు చేసుకుని కార్తీక మాసం అంతా కూడా వెలిగించుకున్నా మంచిదేనండి. ఎందుకంటే మనం ఫస్ట్ చేసుకునేది కార్తీక దామోదర పూజ కాబట్టి ఇలా పిండి దీపాలు చేసుకుని కూడా మనం దీపారాధన చేసుకోవచ్చు మనకి టైం ఉంటే కనుక. లేకపోతే మేము నైట్ చేసుకుంటామని అంటే కుదరదండి. పిండి దీపాలు ఎప్పుడు అప్పటికప్పుడే చేసుకోవాలి, ఆ రోజుకు ఆ రోజే చేసుకోవాలి తప్ప ముందు రోజున రెడీ చేసుకుంటే అది చలివిడితో చేస్తాం కాబట్టి మనకి అది పాచి చలివిడి అయిపోయిద్దండి, అది పని చేయదు మనకి. మనం ముందు రోజు నాడే అప్పటికప్పుడే చేసుకోవాలి తప్ప ముందైతే రెడీ చేసుకోవడానికి అయితే అవ్వదన్నమాట. ఇలాగైతే నేను గోవిందనామాలు పెట్టాను. దీపాలు చూసారు ఎంత ముచ్చటగున్నాయో. ఈ దీపాల్లో మనం రెడీ చేసుకున్న ఆవుని ఒత్తులు ఉన్నాయి చూసారా, అవి పెట్టేసా. అబ్బా ముచ్చటగున్నాయి చూసారా. ఇంకా అలా చక్కగా నిలబడి వెలుగుతాయండి దీపాలు. మనం రెడీ చేసుకున్న దీపాలు మన ఛానల్లో ఉన్నాయండి, కావాలంటే ఒకసారి విజిట్ చేయొచ్చు. ఈ అవినీతి దీపాలను ఇందులో పెట్టేశాను నేను. ఇవి కూడా నేను రెడీ చేసుకున్నానండి టెంపుల్కి తీసుకెళ్ళడానికి. ఒక దీపం వెలిగించడానికి ఇంకొక పిండి దీపం నేను దానం ఇవ్వటానికి రెడీ చేసుకున్నానండి. అలాగే మిగతా చలివిడి ఉంది కదా, మిగతా పిండిలో నేను చలివిడి కుమ్మేశాను అనమాట. అలాగే వడపప్పు కూడా నేను నానబెట్టేశానండి. ఇంకా మనం 365 ఒత్తులు వెలిగించాలి కదండి, దానికోసం నేను ఇలాగ ప్రమిదలు తీసుకుని ఇలాగ పసుపు రాసేసి కుంకుమ బుట్టలు అయితే పెట్టేస్తున్నాను. ఇవి కూడా మనం అక్కడ చేసుకోవటానికి కుదరదండి, అందుకని ఇంట్లోనే నేను రెడీ చేసేసుకుంటా. మనం గుడికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే అంటే ఒక ప్రిపరేషన్లో వెళ్ళాలి తప్ప అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ చేసుకోవాలంటే మనకి అవ్వదండి. అందుకని చెప్పేసి నేను ముందే అన్నీ రెడీ చేసేసుకుంటా. ఇలాగ మనం ఏ ప్రమిదల్లో అయితే మనం దీపాలు వెలిగించుకుందాం అనుకుంటున్నామో ఆ ప్రమిదలు గల పసుపు రాసేసి కుంకుమ బొట్లు పక్కన పెట్టేసుకుంటే మనం వెళ్ళగానే చక్కగా ఒత్తులు అందులో పెట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ప్రమిద కింద ప్రమిద పెట్టాలండి. నేనైతే తమలపాకులు తెప్పించుకున్నాను, తమలపాకులు పెడతానండి. అలాగే మనకి పసుపు కుంకుమల బాక్స్ అయితే ఉండాలి కదండి. ఇదిగోండి నేను పసుపు కుంకుమల బాక్స్ కూడా నేను రెడీ చేసుకున్నాను. పసుపు కుంకుమ అక్షింతలు, అలాగే కర్పూరము, చిల్లర కాయిన్స్, అలాగే మనకి తాంబూలంలో పెట్టడానికి వక్క, అలాగే మనం అక్కడ ముగ్గు పెట్టడానికి వరిపిండి, గంధము, ఇవన్నీ కలిపి నేను ఒక బాక్స్ కింద పెట్టేసుకుంటాను కదండి. నిండుగా ఉన్నవి లేనిది చూసుకుంటానండి. మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇవి ఎప్పుడు నిండుగా ఉండేలా చూసుకోండి. అలాగే మనం ఇంకా బుట్ట అయితే సర్దేసుకుందాము. వెళ్ళేటప్పుడు నాకైతే ఈ బుట్ట అయితే తీసుకున్నాను. ఇది నేను 400 పెట్టి తీసుకున్న బుట్ట అండి. నాకు పూజలకి గట్ట బాగా ఉపయోగపడుతుంది. అలాగే పిక్నిక్ గట్ట వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మా పిల్లల్ని హాస్టల్లో పెట్టినప్పుడు అయితే ఇందులో ఏమైనా వండుకొని పట్టుకొని వెళ్ళి వాళ్ళని చూసి వచ్చేటప్పుడు కూడా నాకు బాగా యూజ్ అయ్యేదండి. పూజల కోసం అని కొనుక్కున్నాను నేను. ఇది ఆల్ పర్పస్గా నాకు యూజ్ అవుతుందండి. బుట్ట అయితే ఒకటి తీసుకోండి మీరు. ఇలాగ పూజల కార్యక్రమాలు గట్టా చేసుకునేటప్పుడు ఇలాంటి పెద్ద బుట్ట ఒకటి తీసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుందండి. అలాగే మనకి తాంబూలాలకి ఇవ్వటానికి, తర్వాత స్వయంపాకం ఇవ్వటానికి కొబ్బరికాయ, అరటి పళ్ళు, అలాగే మనం స్వయంపాకం ఇచ్చేటప్పుడు ఆకులే ఇస్తాము, ఆకు చెరిగిపోకుండా ఉండడం కోసం ఒక పళ్ళు, ఇవన్నీ కూడా నేను రెడీ చేసుకున్నాను అనమాట. అవన్నీ కూడా నేను 1 by 1 బుట్టలో అయితే సర్దేస్తున్నాను. నేను పువ్వులు కూడా తీసుకున్నానండి, విడి పువ్వులు కూడా ఒక కవర్లో, ప్రతిదీ అండి కవర్లో పెట్టేసుకున్నాను. అలాగే మనం నానబెట్టుకున్న ఒత్తులు, తయారు చేసుకున్న గోవింద దీపాలు, ఆ తర్వాత మనకి కావలసిన ప్రమిదలు, పూజ సామాన్లు ఉంటాయి కదండి, ఉద్ధరణి, గంట, పంచపాత్ర, ఇవి ఉసిరి దీపాలు, ఇవన్నీ కూడా నేను 1 by 1 పెట్టేస్తున్నానండి. పెట్టిన తర్వాత మనం 100కు 10 సార్లు చూసుకోవటం బెస్ట్. ఎందుకంటే గుడికి వెళ్ళిన తర్వాత ఇది కావాలి అది కావాలి కూర్చున్న దగ్గర నుంచి లేవాలంటే కనుక మనకి అవ్వదు. దానికి తోడు పక్క వాళ్ళని అడగొచ్చు, కానీ ప్రతి వస్తువు పక్క వాళ్ళని అడిగితే బాగుండదు కదా. అందుకేనండి నేను చెప్తున్నా గుడికి వెళ్ళేటప్పుడు మంచి ప్రిపరేషన్లో ఉండాలి అని చెప్పి. ఇలా మనం ఏమేమి రెడీ చేసుకున్నామో అన్నీ కూడా పెట్టేసుకోవాలండి. ఇది చలివిడి వడపప్పు కూడా నేను ఒక సపరేట్ బాక్స్లో పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా నేను పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత చూసుకుంటా ఏమున్నాయి లేవనేది. అలాగే మనకి గుడిలో వాటర్ అవసరం అండి. వాటర్ కూడా ఒక చిన్న బాటిల్తో అయితే పెట్టుకున్నాను. మనం పూజ చేసే ప్రదేశం దగ్గర కావాలి కదండి. అలాగే ఒక పర్సు, దాంట్లో చేంజ్, డబ్బులు, మనం గుడి దక్షిణ ఇవ్వాలి కదండి అందుకోసం. అలాగే మనం చేతులు తుడుచుకోవటం కోసం ఒక చిన్న నాప్కిన్. ఇవన్నీ కూడా నేను పెట్టేసుకొని ఒకసారి అన్నీ వచ్చినాయా లేదా అని చూసుకున్న తర్వాత క్లోజ్ చేసేస్తున్నానండి. నేను బుట్ట అయితే సర్దేసుకున్నాను. అలాగే అక్కడ మనం కూర్చోవాలి. కూర్చునేటప్పుడు మనం కిందన ఒక క్లాత్ ఏదో ఒకటి వేసుకోవాలి కదండి. ఇది ఒక పేపర్ లాంటిది నేను తీసుకున్నాను. ఇది ఒక కవర్ అండి. నేను ఇలా పూజలకు గట్ట ఉపయోగపడుద్దని ఎటువంటి దాచిపెట్టుకుంటాను. ఒక కవర్ అయితే తీసుకున్నాను నేను బాబు కూర్చోవడం కోసం. అలాగే మనం అరిటాకులు చూపించలేదు కదా మీకు, అందులో పెడితే నలిగిపోతాయని చెప్పేలాగా పైన పెట్టాను. ఈ విధంగా అయితే నేను బుట్ట అయితే రెడీ చేసుకున్నానండి. కార్తీక సోమవారం లాస్ట్ వీక్ నేను 365 ఒత్తులు వెలిగించాను. ఇదిగో చూపిస్తున్నాను కదండి, నేను గుడికి వెళ్ళాను అనమాట. మేము సరిగ్గా 5:30 ఆ టైంకి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడైతే ఇంకా నేను పూజ అయితే మొదలు పెట్టేశాను అనమాట. ఈ విధంగా అయితే నేను పూజ కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు బుట్ట అయితే సర్దుకుంటానండి. ఏమేమి కావాలి, ఏమేమి అవసరం అవుతాయి అన్నీ కూడా మనకి అప్పుడు మనం సర్దుకునేటప్పుడే తెలిసిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే బాబు నేను ఉన్నామండి. ఈసారి ఉపవాసం బాబు వచ్చిన తర్వాత వరకు ఉండిపోదామని చెప్పి ఊరుకున్నాము. దానికి తోడు పౌర్ణమి రోజు ఒత్తులు వెలిగించేదాన్ని, వాళ్ళు వెలిగించడానికి నాకు కాలేదండి. అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్ వీక్ వెలిగిస్తున్నాం అనమాట. ఇంకా బాబుతో అయితే ఇంకా దీపదానము, స్వయంపాక దానము అన్నీ ఇప్పిందామని చెప్పేసి ప్రతిదీ మీకు ఇందాక చూపించిన వస్తువు అంతా కూడా నేను ముందుగానే సర్దుకున్నాను అనమాట. ఇక దీపం వెలిగించేసిన తర్వాత మొత్తం పూజ కార్యక్రమం అంతా ముగించేసుకుని బాబుతో 5 దీపాలు అయితే దానం ఇప్పించి, నేనైతే పిండి దీపం దానం ఇచ్చి తర్వాత దర్శనం చేసుకొని అయితే ఇంటికి బయలుదేరేసామండి. సో అలాగైతే కార్తీక సోమవారం లాస్ట్ వీక్ మేము పూజా కార్యక్రమాలు అయితే చేసుకున్నాము. ఒత్తులైతే ఆ విధంగా వెలిగించుకున్నాము. మీరు ఒత్తులైతే వెలిగించారా? ఏ విధంగా వెలిగించారు? ఎలాగ వెళ్తారు? మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఏమేమి చేస్తారు అనేవి నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పూజా కార్యక్రమాలు ప్రిపరేషన్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ నేను చూపించే వీడియోలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching అండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching అండి.